యజ్ఞస్వరూపుడు నేను యజ్ఞం చేస్తానని సంకల్పించినప్పుడు మొట్టమొదటి చేయవలసింది రుద్ర ధ్యానమే, ఇంకోటి కాదు. రుద్రుని అదే నా రుద్రో రుద్రమర్చేత్ అని చెప్పి రుద్రుణ్ణి ఆరాధించడానికి తానే రుద్రుడు కావాలని చెప్పి ఆ న్యాసం చేస్తాం మనం. అగ్నిహోత్రాత్మని అంగుష్టాభరణం దర్శపూర్ణాత్మని దర్శన చాతుర్మాస్యాత్మ చాతుర్మాస్యం అంతా ఏమిటి, అగ్నిష్టోమం ఏమిటి, ఇవన్నీ యజ్ఞమే. ఇవి నిరోధ పదబంధాత్మ నిరోధ పదబంధనం అది యజ్ఞమే ఇది. జ్యోతిష్టోమాత్మని కనిష్ఠ సర్వక్రత్వాత్మనే కరతల గరుష్టాభ్యనం. ఇందులో ఈ న్యాసంలోనే యజ్ఞదీక్షితుడు వర్ణించబడ్డాడు, యజ్ఞ స్వరూపుడిగా వర్ణించబడ్డాడు రుద్రుడు. కాబట్టి ప్రశ్న ఎక్కడొస్తుందంటే, యజ్ఞదీక్షుడు అక్కడున్నాడు, ఇక్కడ సూర్యుడు ఎక్కడున్నాడు, చంద్రుడు అక్కడున్నాడు, పంచభూతాల్లోనూ ఆయన ఉన్నాడు, అసలు ఈయన్ని ఏ రూపంలో ధ్యానించాలి అనే ప్రశ్న వస్తుంది. రుద్రంలో ఎన్ని రూపములు వర్ణించబడ్డాయి అంటే సమగ్రంగా రుద్రుని యొక్క అష్టమూర్తులను వర్ణిస్తోంది. ఒక చోట ప్రత్యక్షంగాను, ఇంకో చోట పరోక్షంగాను. పరోక్షంగా కూడా రుద్రుని వర్ణించినటువంటి రుద్రం పారాయణ యోగ్యమైనప్పుడు సృష్టిలో ఉండేటువంటి సమస్త పదార్థములను మీరు ధ్యానించిన వారు అవుతున్నారు. ఈ ఎనిమిదైనా ఉన్నాయి, ఇంకా వేరే ఏం లేవా? నక్షత్ర మండలాలు ఏమిటి? నక్షత్రం సూర్యుడు చంద్రుడు అన్నప్పుడు నక్షత్రములు అందులో అంతర్భాగమే. అగ్ని అన్నప్పుడు వాటి తేజస్సే, జలము అన్నప్పుడు మేఘమే, ఆకాశం అన్నప్పుడు సృష్టి అంతాను. పంచభూతముల్లో ఆకాశం ఒకటి. ఆకాశం ఎంత మన భూమి చుట్టూ ఉండే ఆకాశమైన అర్థం. బ్రహ్మాండం అంతా కూడా ఎన్ని కోట్ల నక్షత్రములతో నిండిపోయినటువంటి బ్రహ్మాండని స్పేస్ అదంతా కూడా రుద్రుడే అన్నారు. పంచభూతములు అతడైనప్పటికీ మిగిలిన వస్తువు లేదు సృష్టిలో మీకు. పంచభూతములు కానిది ఆకాశం కానిది ఉంది, ఆకాశంలో ఏదైనా ఉంది. నక్షత్రకాంతి అగ్ని, సూర్యుడు అగ్ని, చంద్రుడు చల్లదనమే, చంద్రుడిలో కూడా శైత్యం జలమే అది. అది అప్సమే సోము అంటారు మంత్రంలో. ఈ జలం చంద్రుని యందు నిక్షిప్తం. ఇవన్నీ కూడా చెప్పినప్పుడు సృష్టి అంతా కూడా ఈ ఎనిమిదిలోనే ఇమిడిపోయిందని గుర్తుపెట్టుకుంటే అష్టమూర్తి రహిర్భుజం మహాకాలో మహానట అని అన్నప్పుడు సృష్టి అంతా కూడా ఆయన రుద్రుడి యొక్క రూపంగా మనం దర్శించిన వాళ్ళం అవుతాం. ఏది మిగలలేదు, ఇందులో మినహాయించబడినటువంటి వస్తువు లేదు. రుద్రుడు కాని వస్తువు ఇది అని ఎప్పుడూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోవాలి.
నేను విష్ణు భక్తుడిని కావచ్చు, శివభక్తుడిని కావచ్చు, ఎప్పుడు నా భక్తి సంపూర్ణమవుతుంది, సిద్ధిస్తుంది అంటే నేను ఉపాసించేటటువంటి ఈ శివుడు, ఈ రుద్రుడు సృష్టిలో ఈతడు కానిది మరొక పదార్థం ఎక్కడా లేదు. ఏ పదార్థమైనా ఈతడిలో అంతర్భాగమే, అది ఈతడే అని భావించినప్పుడే అది సంపూర్ణమైన సిద్ధి అవుతుంది. ఎవరో సభలో శ్రీ వైష్ణవులు ఒక మాట అడిగారు, మాకేమో విష్ణు సన్నిధికి వెళ్ళి నమస్కరించాలి, ఇతర దేవతలకు వెళ్ళకూడదని కూడా చెప్పారండి అంటే నేను దాన్ని ఒప్పుకోలేను అన్నాను. ఎందుకంటే విష్ణువేతరమైన పదార్థములు చాలా ఉన్నాయని మీరు అంటున్నారు, విష్ణు సంపూర్ణుడు ఎలా అవుతాడు? ఆ రుద్రుడు ఉన్నాడు, ఆయన విష్ణువు కాదుట. అక్కడ ఎవరో కుబేరుడును నవగ్రహాలు అవన్నీ విష్ణువు కాదు, శివుడు విష్ణువు కాదు, బ్రహ్మ విష్ణువు కాదు, దేవతలందరూ విష్ణువులు అంతర్భాగం, ఆయన విష్ణువు కాదు. విష్ణువు కాదు అనేటువంటి వస్తువు ఒక్కటి మిగిలిన్నా విష్ణు సంపూర్ణుడు కాడు కదా. మరైతే ఏం చేయాలి? అయ్యా శివాలయానికి వెళ్ళండి, అక్కడ విష్ణువుని చూడండి. ఓ ఇక్కడ లింగ రూపంలో ఉన్నావా, హే మహావిష్ణువు నీకు నమస్కారం అనండి. అది నిజమైన వైష్ణవం, సంపూర్ణత్వం అది. అలాంటి వాడికి విష్ణువు దర్శనం ఇస్తాడు. ఆ లింగంలో విష్ణువు కనపడతాడు. నాకు రుద్రుడు ఎలా కనపడతాడో లేకపోతే విష్ణు అందులో కనపడతాడు. విష్ణువేతర పదార్థం ఉందన్నంతకాలం అసంపూర్ణమైన వస్తువును నువ్వు చూ ఉపాసిస్తున్నావే, నీకు ముక్తి ఎలాగా? సంపూర్ణం కావాలి, ఏకైకం కావాలి, అది ఒకటే ఉండాలి. అలాంటి వస్తువుని కదా ఉపాసించాలి. శివారాధనైనా అంతే. మరి అమ్మవారు పూజ చేస్తారు, రాజరాజేశ్వరి ఉపాసకులు. రాజేశ్వరి అమ్మవారు కాని పదార్థమే లేదు. శివాలయానికి వెళ్ళాను, అమ్మవారే లింగ రూపంలో ఉంది, అలాగే విష్ణు రూపంలో ఉంది. ఆ ఆలయం పెడితే ఇంకెక్కడికో పెడితే ఎన్నో రూపాల్లో ఉంది. అప్పుడే అట్టి పరాశక్తిని, అటువంటి దేవిని ఆరాధించడం చేత సంపూర్ణత్వమైన సంపూర్ణమైన వస్తువుని ధ్యానించి ఆరాధించిన వాడు అప్పుడు నీకు ముక్తి హేతు అవుతుంది. కానీ భేద దృష్టి ఎప్పుడూ కూడా మళ్ళీ పునరుత్పత్తి హేతువే అవుతుంది, పునర్జన్మ హేతు అవుతుంది. ఎక్కడ భేద దృష్టి వచ్చినా పునర్జన్మ దాంట్లోనే ఉంది. అక్కడ భేద దృష్టి వచ్చింది, అందులో ఉంది నీ పునర్జన్మ వెంటనే. ఇంకా అది దాంట్లో నుంచి తప్పించుకోలేవు. అభేద దృష్టి ఎలా వస్తుంది? నమ్మిన దేవతను సర్వాంతర్యామిగా సర్వంగాను చూచిన చూ చూడడం చేతనే వస్తుంది. కానీ సృష్టిలో ఒక భాగం అని కానీ అనేక భాగాలు ఇది కూడా ఒకటి అనుకుంటే.